Praise the lord. మన రక్షకుడు మన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి వందనాలు. Praise the lord. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరతలను తెలియజేసినట్లయితే ప్రార్థన చేయటం జరుగుతుంది. మీ ప్రార్థన అవసరతల్ని వాట్సాప్ కానీ లేకపోతే ఇక్కడ కామెంట్లు అయినా సరే పెట్టవచ్చు. ఇకపోతే దేవుణ్ణి చెప్పుకొని కడుపు నింపుకోవటం, దేవుని పేరు చెప్పుకొని మన పేరు పది మంది మధ్యలో గొప్పగా ఉండేటట్లుగా చూసుకోవటం దేవుని మార్గంలో లేనే లేదు. అలాగ ఎవరైనా ప్రయత్నం చేస్తే వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తే వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్ లాగే అయిపోతాయి. బైబిల్ ప్రకారంగా అసలు దేవుని దగ్గర నుంచే దేవుడు అంటే పొట్ట పోషించుకోవటానికైతే కాదు, కడుపు నింపుకోవటానికైతే కాదు. దేని గురించో చూద్దాం. ఈరోజు వాక్యం ధ్యానంలోనికి వెళ్ళే ముందు ఈరోజు వాక్యం మనకు అర్థం కావాలంటే మొదటిగా యేసు ప్రభు జీవితాన్ని ఒకసారి ధ్యానం చేద్దాం. ఈరోజు వాక్యము మనకు బాగా అర్థమవుతుంది. యేసు ప్రభు శిలువ మరణం పొందే కొద్ది సమయం ముందు ఏమని అంటాడంటే, లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము నలభై ఆరో వచనంలో రాయబడి ఉన్నది. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానా నేను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. చెప్పి ప్రాణం విడిచే ముందు శిష్యులతోటి కొన్ని మాటలు చెప్తాడు. ఆ చెప్పి ప్రాణం విడిచినా కాదు, తిరిగి లేచిన మూడో దినాన, తిరిగి లేచిన తర్వాత మూడో దినాన కొన్ని మాటలు చెప్తాడు. ఈ లేఖనాలు ఇదంతా బాగానే ఉంది, కొంచెం సేపు ఇది పక్కకు పెడితే మనకంతా బాగుంటే ఆ హుషారు హుషారుగా ముఖం మీద చిరునవ్వు అట్లనే ఉంచుకొని ఒకరోజు అంతా అన్నం తినకపోయినా సరే మనకన్నీ మంచిగా ఉంటే ఆ చిరునవ్వు మాత్రం ఎటు పోదు ముఖం మీద. అట్లాగే చిరునవ్వు ముఖం మీద ఉంచుకొని యేసు ప్రభు ఏం చేస్తాడంటే శిలువ మరణానికి తనను తాను అప్పగించుకుంటాడు. ఇది ఎక్కడ చోద్యంరా నాయన, ఇది ఎక్కడ చోద్యంరా నాయన, చావటానికి పోయేటప్పుడు ఆ చిరునవ్వుని అట్లాగనే ఉంచుకొని చస్తా ఉన్నాడు అని పక్కనున్నటువంటి ఆ శిష్యులు పన్నెండు మంది ఒకళ్ళేమో గోడకు పోయి ఏడవటం, ఒకళ్ళేమో ఇంట్లో తలుపు పెట్టుకొని ఏడవటం, ఒకళ్ళేమో ఆయన ముందే నుంచొని ఆయన ముందే నుంచొని కుమిలి కుమిలి పోవటం ఇట్లా చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఇట్లా చేస్తూ ఉంటారు. యేసు ప్రభు ఏమో సంతోషంగా శిలువ మరణానికి దగ్గర అవుతా ఉంటే ఆ చిరునవ్వు మాత్రం పోనివ్వడు. ఆ చిరునవ్వుని పోనివ్వడు. కొద్దిగా ఇంకొక నిమిషంలో ఇంకొక నిమిషంలో ప్రాణం పోతుంది అనగా పెద్ద కేక పెట్టి, ఏది పొలి కేక అంటారు కదా, పొలి కేక పొలాలలో పిలుస్తూ ఉంటారు. అట్లాగా అంటే పొలికేక అంటే అర్థం పొలాల్లో పిలిచేదాన్ని పొలికేక అని అనరు, కానీ పొలికేక ఏంటంటే పెద్దగా పిలవటం. అట్లాగా పెద్దగా కేక వేసి పొలికేక పెట్టి చనిపోతాడు. ఈ చనిపోయే ముందు ఎన్నో శ్రమలు అనుభవిస్తాడు, ఎంతగానో సేవ చేసి అలాగుండాలా ఇలాగుండాలని మంచి హార్లిక్స్ లాంటి ఆ బూస్ట్ లాంటి మంచి మంచి మాటలు చెప్పి అద్భుతాలు చేసి అందరినీ బలపరుస్తాడు. చివరికి శిలువ మరణం పొందేటప్పుడు కూడా కొద్ది సమయం మాత్రమే ఎంతో విలవిల్లాడిపోతాడు. ఆ సమయం తప్పించిన తర్వాత మిగిలిందంతా కూడా ఆ చిరునవ్వు మాత్రం తప్పనియ్యడు. ఆ విలవిలలాడిపోయే టైంలో దేవునికి తన ఆత్మను అప్పగించుకొని నేను చచ్చిపోతా ఉన్నానని చెప్పి ఆ మాట చనిపోతాడు. మన జీవితాల్లో ఎదురయ్యేటువంటి పరిస్థితుల్లో కొన్ని సందర్భాల్లో విలవిల్లాడిపోయే పరిస్థితులు ఉంటాయి. ప్రాణం పోయే అంతగా కాదు, కానీ కొద్ది శ్రమలకే విలవిల్లాడిపోతూ ఉంటాం. యేసు ప్రభు ప్రాణం పోయేటప్పుడు అంతగా విలవిల్లాడిపోయిందంటే ఒక అర్థం ఉంది. మనకు ప్రాణం పోయే పరిస్థితులు ఉండవు, కానీ ఈ కొద్ది శ్రమలకే విలవిల్లాడిపోతూ ఉంటాం. ఈ విలవిలలాడిపోయేటప్పుడు, ప్రాణం అంతా కొట్టుకుపోయేటప్పుడు దేవునికి మన జీవితాల్లో అప్పగిస్తా ఉన్నారా లేరా? దేవుడు అంటే కడుపు నింపుకోవటానికి కాదు. దేవుడు అంటే హృదయపూర్వకముగా ఆయనను అనుసరించటం. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏ గ్రంథం అయినా చూడండి, ఏ పుస్తకం అయినా సరే తిరగేయండి తిరగేయండి. ఇంతగా దేవునికి దగ్గర అవ్వటం అనేటువంటి విషయాలు బహుశా ఎక్కడ కనపడకపోవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో తప్పించి మరెక్కడ కనపడకపోవచ్చు. యేసు ప్రభు ఏమో పూర్తిగా ఆత్మతో సహా దేవునికి అప్పగించి నేను చనిపోతున్నా అని చెప్పినని చనిపోతాడు చనిపోతాడు. ఎంతగా చనిపోయే ముందు దేవుని సేవ చేసిండో చనిపోయే టైంలో అదే ఆలోచనతోటి దేవునికి తన ప్రాణాన్ని అప్పగించుకుంటాడు అప్పగించుకుంటాడు. ఎందుకు ఇదంతా చెప్పా అంటే, ఈరోజు వాక్య ధ్యానం ఏమిటంటే, ఆయనను మీరు వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. Praise the lord, ఆమేన్. లేఖనం చదువుకుందాం ఇప్పుడు. ఆ మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో నుంచి తొమ్మిదవ వచనము మన ఈరోజు వాక్య ధ్యానము. సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నువ్వు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిశ్చయముగా త్రోసివేయును. ఈ లేఖనంలో ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, నీవు ఆయనను వెదకిన ఎడ ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. ఆయనను వెదకిన ఎడల ప్రత్యక్షమవుతాడు. ఏదో ఒక గ్లాసు నీళ్ళ కోసము, ఒక పూట అన్నం కోసము అట్లా వెదకొద్దు. అసలు ఆ తిండికి, తిప్పలకి, నీళ్ళకి మన దేవుడు దేవుడు కాదు. కొన్ని సందర్భాల్లో దేవుడు అనుకుందాం, అవి విడిచిపెడదాం కొంచెంసేపు, అవి విడిచిపెడదాం. ఆ తిండి, ఆ గుడ్డ, ఆ గూడు అవి విడిచిపెడదాం, అవి విడిచిపెడదాం కొంచెంసేపు. ఆయనను మీరు వెదకిన ఎడల ప్రత్యక్షమవుతాడు. ఎప్పుడు ఎప్పుడంటే భూమికి ఇది కొన అనుకో, ఇది కొన, ఈ ఇది చివర అనుకుందాం, ఇది చివర అనుకుందాం. ఈ మధ్యలో ఇక్కడ ఇక్కడ మనం వెదికితే, ఇక్కడ ఇక్కడ వెదికితే ఎవ్వరు కూడా ఈ మధ్య కాలంలో తిరిగి చనిపోయి లేచినట్లు లేదు, చనిపోయి లేచినట్లు లేదు, ఎక్కడా లేదు. యేసు ప్రభు జీవితంలో మాత్రమే. ఇప్పుడు మనకున్న ప్రభుత్వం ఉంది కదా, ఈ ప్రభుత్వం కూడా చెప్తా ఉన్నది ఏమనంటే, ఆ ఏడి ఆ బీసీ అని, ఆ క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఇప్పుడు చెప్తా ఉన్నది. ఇంతగా దేవుణ్ణి యేసు ప్రభు ఎతికిండు. గుడ్డ ఇస్తేనో, గూడు ఇస్తేనో, లేకపోతే అన్నం పెడితేనో దేవుడు కాదు. హృదయపూర్వకముగా ఆయనను మనం వెదికితే ప్రత్యక్షమవుతాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు ఎతికిండు. యేసు ప్రభు జీవితంలో దేవుడు ప్రత్యక్షమైండు.
దేవుడు ప్రత్యక్షమైండు. ఆ మరియమ్మ, ఆ యేసు ప్రభుతో పాటు ఉన్నటువంటి ఇంకా కొంతమంది స్త్రీలు వచ్చి ఆ చనిపోయిన స్థలాన్ని చూస్తే అక్కడ ఒక దేవుని దూత కూర్చొని, ఓ అమ్మలక్కలారా, మీరెందుకు ఈడ చూస్తా ఉన్నారు? ఆయన లేడేడా? ఆయన లేడు ఇక్కడ, మీరు ఎక్కడ పాతి పెట్టారు నిజమే, లేడేడా ఆయన? ఆయన చెప్పినట్లుగానే ఆయన లేచిండు మూడో రోజునే అని ఆడున్నటువంటి దేవుని దూత ఆ స్త్రీలకి చెప్తుంది. ఆ తర్వాత యేసు ప్రభు ఏమంటాడంటే, మరి ప్రాణాన్ని ఆత్మని దేవునికి అప్పగించుకునేంతగా యేసు ప్రభు దేవుణ్ణి వెతికిండు కదా, ప్రత్యక్షమైండు. దేవుడు యేసు ప్రభుకి ప్రత్యక్షమైండు. ఎలాగంటే ఆయన ప్రాణాన్ని తిరిగి మళ్ళీ ఆయనకిచ్చి ప్రత్యక్షమైండు. ప్రత్యక్షమైన తర్వాత ఊరుకుంటాడా యేసు ప్రభు? మరలా సువార్త చెప్పడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. బలవంతుడు యేసుక్రీస్తు పరిశుద్ధుడికి స్తోత్రం కలుగును గాక. మరలా మొదలుపెట్టిండు సువార్తని. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో రాయబడి ఉన్నది. ఏమనంటే, క్రీస్తు ఈలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నింటిలో తను గూర్చిన వచనముల భావము వారికి తెలిపాను. ఇక్కడ రా అయ్యా, ఇక్కడ రా, ఇక్కడ రా. మరి మోషే ఏం చెప్పిండు, అలాగనే దావీదు ఏం చెప్పిండు, అలాగనే ఈ పాత నిబంధనలో ఉన్నాయి కదా, ఈ యెషయా గ్రంథంలో ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, ఈడ ప్రవక్తలు ఏం చెప్పారు, వీటిలన్నిటిని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. గుర్తుకు తెచ్చుకుంటే మీకు అర్థమైపోతుంది. ఈ రాబోయే క్రీస్తు ఇట్లాగా ప్రాణాన్ని దేవునికి అప్పగించుకోవటం, నా ఆత్మని నీకు అప్పగించుకుంటా ఉన్నా అని చెప్పి నేను అనటం, ఇట్లాగా శ్రమపడి ఆ తన మహిమను ప్రవేశించుట అగత్యము కాదా? అగత్యము కాదా? ఒకసారి ఆ లేఖనాలను గుర్తు తెచ్చుకోండి. పొద్దున పూట ఏం టిఫిన్ తిన్నామంటే టక్కుని చెప్పేస్తారు. అది వద్దు, కానీ ఆ లేఖనాల్లో ఏమి రాయబడి ఉందో అది గుర్తు తెచ్చుకోండి అని మళ్ళీ సువార్త చదవటం మొదలు పెడతా ఉన్నాడు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత అట్లాగా చీపురు కట్ట పెట్టి ఇట్లాగా తీసుకొస్తే అది గిన్నీస్ రికార్డ్ అవుతుందా?
చీపురు కట్ట మూల ఉంటది, మూల పెడతాం ఊడ్చి, తిరిగి మళ్ళీ తీసుకు తీసుకొచ్చినాం అనుకోండి, గిన్నీస్ బుక్ రికార్డ్ అవుతుందా? కాదు, కాదు. అలాగనే యేసు ప్రభు ఏం చేసిందంటే ఆ మూలనున్న చీపురు కట్టను తెచ్చినంత ఈజీగా తిరిగి తన ప్రాణాన్ని తెచ్చుకున్నాడు. ఇది Guinness book Guinness book record అవుతుంది. ఇంకా దానికి మించిన రికార్డులు ఏమైనా ఉంటే ఆ రికార్డులు కూడా తలదన్నుతుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ జరిగినాయి కదా, లేఖనాలలో ఇట్లా రాయబడ్డది, ఆయన ప్రాణాన్ని దేవునికి అప్పగించుకున్నాడు, ఇవన్నీ ఇట్లా రాయబడ్డాయి కదా. తిండి కోసమో, మాకు ఇల్లు లేదు ఇల్లు కోసమో, లేకపోతే మాకు బట్టలు లేవు బట్టల కోసమో అని కాల అని దేవుడు యేసు ప్రభు దేవుణ్ణి వెతకలే. ఈ రీతిగా దేవుణ్ణి యేసు ప్రభు అనుసరించలే. ఎలాగ అనుసరించిందంటే ఆ ప్రాణము పెట్టాలి అనేకుల కోసం, పెట్టిన ప్రాణాన్ని పెట్టిన ప్రాణాన్ని తిరిగి మళ్ళా ఈజీగా, డెడ్ ఈజీగా, అత్యంత సునాయాసంగా ఆ చీపురు కట్టని ఎలాగైతే తీసుకుంటామో అంత ఈజీగా తిరిగి ప్రాణాన్ని తీసుకొని మళ్ళా సువార్త చేయటం మొదలుపెట్టాడు. ఇంత అద్భుతాలు, ఈ రకమైనటువంటి ఈ రకమైనటువంటి గొప్ప విషయాలు సాధారణం అయిపోయాయి యేసు ప్రభువుకి, సాధారణంగా అయిపోయింది. ఈ సాధారణమైన విషయమే ఇది. శిష్యులందరూ ఒక్కొక్కళ్ళకి ఆ ఫీజులన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. ఒక్కొక్కళ్ళకి ఒక్కోసారి మన ఇళ్ళల్లో కూడా హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఫట్ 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 అని ఎగిరిపోతాయి కదా. అట్లాగా ఉన్న శిష్యులకి, ఈ స్త్రీలకి, అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్యులకి, ఈ శాస్త్రులందరికీ ఈ దేవుని గురించి మూడో దినాన్ని జరిగిన సంగతులన్నీ చెప్తా ఉంటే ఒక్కొక్కళ్ళ బల్బులు పగిలిపోతూ ఉంటాయి. మనకి పగిలిపోతాయి బల్బులు పగులుతాయి. కానీ యేసు ప్రభుకి చాలా ఈజీ. ఇవన్నీ సాధారణమైన విషయాలు. ఎందుకంటే దేవునిని హృదయపూర్వకంగా అనుసరిస్తా ఉన్నాడు, వెతుకుతా ఉన్నాడు దేవుణ్ణి. మన దేవుడు తిండి తిప్పల కోసం కాదు, ఆకాశమందుండి ఆకాశమందుండి ఆయన సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చుకునే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆకాశంలో ఉంటాడు, ఆయన అనుకున్నదంతా కూడా ఇక్కడ భూమి మీద జరిగిస్తాడు. అలాగనే యేసు ప్రభు జీవితంలో జరిగిన ఇవన్నీ జరగటానికి ముందు ఏం జరిగిందంటే, యేసు ప్రభు జీవితంలో ఆయనను వెతికిన ఎడల ప్రత్యక్షమవుతాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో నుంచి పోతున్నా సరే నిన్ను ఆయన ఏం చేస్తాడంటే, ఇదిగో నేను అని నీకు కనపరుచుకుంటాడు.
ఆయన నీకు కనపరుచుకుంటాడు ఆయన్ని. ఎందుకంటే మనం పోయేటువంటి ఈ ముళ్ళ లాంటి పరిస్థితుల్లో ఎంత ముళ్ళైనా సరే గుచ్చుకొని గుచ్చుకొని ఆ తర్వాత ఆ ముళ్ళు ఆయన తీసేసినట్టే ఆ గాయం కూడా కనపడదు. గుచ్చుకోక ముందు ఎలాగైతే ఆ ప్రదేశం ఉంటుందో గుచ్చుకున్న తర్వాత కూడా ఆ ప్రదేశము అంతకు ముందు ఉన్నట్లుగానే ఉంటది. అవును, ఇక్కడ ముళ్ళు గుచ్చుకుంది కదా అని చెప్పడానికి ఆధారమే లేదన్నట్లుగా దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తాడు. దేవుడు తన గొప్ప కార్యాలను జరిగిస్తాడు మన జీవితాల్లో. యేసు ప్రభు జీవితంలో మనుషులందరి కొరకు ఈ యేసు ప్రభుని దేవుడు నిలబెట్టి హృదయపూర్వకముగా యేసు ప్రభు దేవుణ్ణి వెతికిండు కాబట్టి ఆ జీవితంలో, యేసు ప్రభు జీవితంలో ఇంత గొప్ప కార్యము దేవుడు జరిగించాడు. ఇంత గొప్ప కార్యం ఎక్కడా కూడా మనకు కనపడదు, ఎక్కడా కూడా. అందుకే దేవుణ్ణి అనుసరిస్తున్నాం అంటే గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో మనం చూడాలి చూడాలి. ఈ రోజు తిన్నటువంటిది రేపటి రోజుకి గుర్తుకే రాదు. కానీ దేవుని మార్గములో మన జీవితాల్లో జరిగిన కార్యము ఎప్పుడు ధ్యానించినా సరే ఇప్పుడే జరిగింది అన్నట్లు ఉండాలి. అంతటి గొప్ప కార్యాలను మనము మన జీవితాల్లో పొందుకుందాం. ఎలాగంటే మనపూర్వకముగా ఆయనను వెదకి, ఆమేన్, క్రీస్తులాగా అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయినటువంటి తండ్రి, నీ పరలోకపు శక్తి కలిగిన నామమునకు క్రీస్తు అనే రక్షకుడు నీ మార్గమునందు తండ్రి, నీ పరిశుద్ధతను బట్టి నువ్వు ఏర్పరిచిన ఈ శ్రేష్టమైనటువంటి సిలువను భరించి అనేకుల కొరకు తన ప్రాణమును ఏ రీతిగా అర్పించి తిరిగి అదే ప్రాణాన్ని ఏ రీతిగా తీసుకొని ఉన్నాడో నీ పరిశుద్ధ లేఖనాలలో సెలవిస్తూ ఉండగా, ఈ శ్రేష్టమైనటువంటి లేఖనాలలో రాయబడినటువంటి నీ గొప్ప శక్తిని తండ్రి మా జీవితాలలో నిలుపుకొని గొప్ప కార్యాలను చూచుటకు, గొప్ప సంగతులను నీ సన్నిధిలో వినిపించుటకు మమ్మలను బలపరచమని మీ పరిశుద్ధతను బట్టి ప్రార్థన చేయించు ఉండగా, ఈ మనవులను మరువక జ్ఞాపకం చేసుకొని వస్త్రము కొరకు ఆహారము కొరకు కాక, గూడు కొర గూడు కొరకు కాక ఆకాశమందున్నటువంటి నీ శక్తిని అనుసరించి నీ శక్తి కలిగిన కార్యాలను మా జీవితాల్లో చూచున్నట్లు గొప్ప కార్యములను నీ మందిరంలో నీ బిడ్డల జీవితాల్లో జరిగించి సమస్త మహిమను మీరు కలుగ చేసుకొనమని యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన దేవుని కృప ఆయన పరిశుద్ధులందరికీ తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.